నా చేత కాదని. అట్లా ప్రతి విషయంలో ప్రతి విషయంలో మోకాళ్ళుని నువ్వు చేయాల్సింది ఆ పనే. పంటకు తెగులు వచ్చిందా, పొలంలో మోకాళ్ళు నువ్వు చేయాల్సింది ఆ పనే. మానవ ప్రయత్నాలన్నీ అయిపోయినాయి, ఇక నువ్వు కదిలి కార్యం చేస్తే తప్ప నాకు దిక్కు. ఆ పాడైపోయిన పొలంలో నువ్వు మోకాళ్ళు నీ కన్నీరు విడు. ఒకటి నమ్ము, ఆయన సర్వశక్తి గల దేవుడు. అది ఏ తెగులన్నా వచ్చి పోని, దానిలో నుండే మళ్ళా మొలక వచ్చేటట్టు చేసి, మళ్ళా నీకు కొత్త చిగుర్లు వచ్చేటట్టు చేసి, నువ్వు ఆశించిన కాపు నీకు వచ్చేటట్టు ఆయన చెయ్యుటకు సమర్థుడు అని నువ్వు నమ్ము. అలా నమ్మితే నిజంగానే జరిగిద్ది అది. ఆ ఇంకేం వచ్చిందిలే, పోయిందిగా, ఇంకేం ప్రార్థన చేస్తాంలే అన్నయ్య, పోయిందిగా. నేను చెబుతున్నా, ఎండిపోయిన మోళ్లను కూడా మళ్ళా చిగురింప చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. ఎండిపోయిన మోడలను కూడా చిగురింపగల దేవుడు ఆయన. మన బ్రతుకుల్నే కాదు, మనం నాటిన మొక్కల్ని కూడా అలా బతికించగలడు. అలా చేశాడు. ఏ విషయంలోనైనా తమ్ముడు చెల్లి, ముగిస్తున్నా ఇక పద్దాకల సోది అనవసరం, డైరెక్ట్గా పాయింట్కి వచ్చా, చెప్పా. మైండ్కి తీసుకున్నావా బాగుపడతావు, లేకపోతే నీ కర్మ అనుభవించు, చేయగలిగింది ఏం లేదు. కానీ పని చాలించి ప్రయత్నాలు విరమించి ఆయన మీద విశ్వాసం ఉంచేది ఎవరో తెలుసా? విరిగినోళ్ళు, దెబ్బతిన్నోళ్ళు. నేను అందుకే ప్రతి చిన్నదానికి పెద్దాన్ని ప్రార్థన చేయండి రా అంట. వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది, ప్రతిదానికి ప్రార్థన చేయమంటాడు ఏందని. మరి ప్రార్థన చేసి ఆయన మీద ఆధారపడిపోతే మన వల్ల ఏడైద్దిరా? ఆయన కదలాలి, ఆయన చేయాలి, ఏదైనా ఆయన చక్కబెట్టాలిరా. ఆయన చేయకపోతే మన వల్ల ఏది? పాట పాడేటప్పుడు ప్రార్థనే, ఓ పని మొదలు పెట్టేటప్పుడు ప్రార్థనే, ఉదయం లెగిస్తే ప్రార్థన, సాయంత్రం పడకెళ్తే ప్రార్థన, మధ్యలో ఖాళీ ఉంటే ప్రార్థన. పదా దేవుణ్ణి అడుగుదాం, దేవుణ్ణి కదిలిద్దాం, దేవుడి మీద ఆనుకుందాం, దేవుడి మీద ఆధారపడదాం. ఒరే సుధీరా, ప్రసంగం చేసేటప్పుడు పెట్టొచ్చు, పాట పాడేటప్పుడు కొంచెం తగ్గించవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. పెద్ద అర్థమైందా? వాడు ఇందాక చెప్పింది దాని దెబ్బకి పాట పాట దెబ్బకి మాటలు తగ్గిస్తా ఉంటాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఏమర్థమైంది? ఆయన యందు నీవు విశ్వాసం ఉంచినట్లు విర్రగొట్టాలా లేదా? లేకపోతే మనుషుల మీద నీకు విశ్వాసం ఎక్కువ. ఆయన చాలా నమ్మకస్తుడు అండి, మనకు సాయం చేస్తాడు అని నువ్వు ఎవడి మీద అనుకుంటే వాడు అడ్రస్ లేకుండా పోతాడు.
ఎవరెవరిని నువ్వు ఆధారం చేసుకుంటావు మొత్తం జంప్. ఎవ్వరొద్దు మనకు ఆయన. ఎవరైనా? యేసయ్య. దేవునికి మహిమ. ఇంకలే టైం అయిపోయింది. ఎవరి మీద నువ్వు ఆనుకున్నా అంతే సంగతులు. నరులను ఆశ్రయించి శరీరులను తనకు ఆధారము చేసుకొని యెహోవా మీద నుండి తన ఆత్మను తొలగించుకున్నవాడు శాపగ్రస్తుడనుంది. మేలు వచ్చినప్పుడు అది వాడికి కనపడదనుంది. ఎవరిని ఆధారం చేసుకుందాం మనం? అది ఆయనే మన ఆశ్రయపురం. అడుగుదామా దేవుణ్ణి, విర్రగొట్టు నాయనా నన్ను, నలగొట్టు నాయనా నన్ను, నీకు అభ్యంతరకరంగా ఏవేవి ఉన్నాయో విరిచేయి. అడుగుదామా?